Welcome to iNews. ప్రకృతి ప్రకోపానికి మనిషి ఆశకు మధ్య ఉన్న అంతరం ఎంతో. ఒకవైపు వరదలతో అతలాకుతలమైన జనజీవనం, మరోవైపు అదే వరద నీటిలో కోట్ల విలువైన బంగారాన్ని వెతుకుతున్న ప్రజలు. ఈ షాకింగ్ ఘటన ఎక్కడ జరిగింది? ఏం జరిగిందో తెలుసా? వర్షం అది కేవలం కొన్ని నీటి బిందువుల కలయిక కాదు, అది కన్నీటి సంద్రం. అవును, చైనాలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు అక్కడి ప్రజల జీవితాలను తల్లకిందులు చేశాయి. ఇళ్ళు, ఆస్తులు, వ్యాపారాలు అన్నీ వరదల్లో కొట్టుకుపోయాయి. కానీ అదే వరదలు ఒక సంచలన వార్తకు కారణమయ్యాయి. షాంజీ ప్రావిన్స్ లో ఒక నగల దుకాణంలోకి వరద నీరు చొచ్చుకెళ్ళింది. ఆ దుకాణంలో దాదాపు 12 కోట్లకు పైగా విలువైన 20 కేజీల బంగారం వరదల్లో కొట్టుకుపోయింది. ఈ విషయం తెలిసిన వెంటనే ఆ ప్రాంతంలో ప్రజలు కన్నీళ్లు తుడుచుకోలేదు, ఆశతో వరద నీటిలో దిగారు. వయసుతో సంబంధం లేకుండా మనుషులు పెద్ద పెద్ద రాళ్లను కూడా పక్కకు నెట్టి బురదలో వరద నీటిలో బంగారాన్ని వెతకటం మొదలు పెట్టారు. ఇదొక విచిత్రమైన దృశ్యం. ఒకవైపు ప్రజలు ఆకలితో ఆశ్రయం లేకుండా బాధపడుతుంటే, అదే సమయంలో మరికొందరు ఆశతో వరద నీటిలో నిధి కోసం వెతుకుతున్నారు. అయితే కొందరు నిజాయితీగా వారికి దొరికిన 1 కేజీ బంగారాన్ని తిరిగి షాప్ యజమానికిచ్చారు. కానీ మిగతా 19 కేజీల బంగారం ఏమైంది? అది ఎవరికి దొరికింది? ఇప్పటికీ అది ఒక అంతు చిక్కని ప్రశ్న. ఇది ఒక ప్రకృతి ప్రకోపంలోనూ మనిషిలోని ఆశ ఏ స్థాయిలో ఉంటుందో చెప్పటానికి ఒక ఉదాహరణ.